Welcome to our channel friends. ప్రభుత్వ ఉద్యోగుల మెడికల్ రీఎంబర్స్మెంట్ గురించిన G.O. RT number 54 29/1/2024 తారీఖున Health, Medical and Family Welfare Department ద్వారా జారీ కావడం జరిగింది. మరి ఈ జీవోలో ప్రజా రవాణా శాఖ ఉద్యోగులుగా మారిన APSRTC ఉద్యోగులకు కూడా ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ స్కీమును వర్తింపజేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ జీవోలోని ఆదేశాల ప్రకారం ఎవరైతే ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు 1-4-2023 నుంచి 31-3-2024 వరకు మెడికల్ రియంబర్స్మెంట్ కొరకు దరఖాస్తు చేసుకుని ఉంటారో వారందరికీ కూడా మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వాలని స్పష్టంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ G.O యొక్క కాపీని వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారు, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.